హల్లెలూయా. యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలమ్మ. అందరు బాగున్నారా? ప్రార్థనలు చేస్తున్నారా? అయితే దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి మనము అనునిత్యము ప్రార్థన చేస్తున్నాం. మరి మన ప్రార్థన ఎలా ఉంది? పరిసయ్యుని వలె ప్రార్థన ఉందా? సుంకరి వలె మన ప్రార్థన ఉందా? ఒక దేవాలయంలో పరిసయ్యుడు సుంకరి ఇద్దరు వెళ్ళి ఏ విధంగా ప్రార్థించాడో ఒకసారి మనం చూద్దాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిది పద తొమ్మిదో వచనం పదో వచనం చూడ చదవగా విందాం.
తామే నీతిమంతులమని
తామే నీతిమంతులమని
తమ్ము నమ్ముకుని
తమ్ము నమ్ముకొని
ఇతరులను తృణీకరించు
ఇతరులను తృణీకరించు కొందరితో
కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను.
ఆయన ఈ ఉపమానము చెప్పెను.
ప్రార్థన చేయుటకై
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు
ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
దేవాలయమునకు వెళ్ళిరి.
వారిలో ఒకడు పరిసయ్యుడు,
వారిలో ఒక్కడు పరిసయ్యుడు, ఒక్కడు సుంకరి.
ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనను,
పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనను,
ఇతర మనుషుల వలెనైనను,
ఇతరుల మనుషుల వలెనైనను, ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు
సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
వారమునకు రెండు మారుల
వారమునకు రెండు మారుల
ఉపవాసము చేయుచు
ఉపవాసము చేయుచు
నా సంపద అంతటిలో
నా సంపద అంతటిలో
పదవ వంతు చెల్లించుచున్నానని
పదో వంతు చెల్లించుచున్నానని
తనలో తాను ప్రార్థించుచుండెను.
తనలో తాను ప్రార్థించుచుండెను. చాలండి. ఇక్కడ పరిసయ్యుడు అయితే కొంతమంది ఏం చేస్తారంటే వారిని వారే హెచ్చించుకుంటారు. ఏమని హెచ్చించుకుంటారంటే, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను మాత్రమే గొప్పవాడిని, నాకు నేనే గొప్పవాడిని అన్నట్టుగా వారిలో వారే హెచ్చింపును పెంచుకుంటారనమాట. తర్వాత నేనే గొప్పవాడిని అనే ఉద్దేశముతో వారు ఉంటారు. అయితే పరిసయ్యుడు ఏం అలాగనే ఆ విధంగానే ఈ పరిసయ్యుడు ఏం చేస్తాడంటే తనను తాను హెచ్చించుకుంటాడు. ఎలా అంటే, చోరుల వలెనైనను, వ్యభిచారుల వలెనైనను, దొంగల వలెనైనను నేను లేను. ఏమంటున్నాడు? చోరుల వలెను కానీ, దొంగల వల ఈ దొంగల వలె దొంగల వలె కానీ, వ్యభిచారుల వలె కానీ, పాపుల వలె కానీ నేను లేను. నేను ప్రతి నెల పదో వంతు దశమ భాగం చెల్లించుకుంటున్నాను. నేను రోజు వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాను. నేను రోజు ప్రార్థన చేస్తున్నాను అనేసి ఈ పరిసయ్యుడు తనను తాను హెచ్చించుకుంటున్నాడు. మరి కింద వచనంలో సుంకరి ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడో ఒకసారి చదవగా విందాం.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను
ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా
ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
పాపినైన నన్ను కరుణింపుమని పలికేను. చూడండి, ఇక్కడ సుంకరి తనను తాను ఏ విధంగా తగ్గించుకుంటున్నాడు. కన్ కనీసం ఆయన ఆకాశము వైపు కన్నులెత్తి చూడటానికి కూడా ఆయనకు ధైర్యము చాలక తన ముఖాన్ని నేల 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 వైపు దించేసి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అనేసి ఈయన తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు. మరి ఈయన తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు, మరి ఈయన పాప్యా? కాదు. ఎందుకంటే ఈయన పాపం చేయట్లేడు. ఎందుకంటే దేవుని ఎదుట ఆయనను ఆయన తగ్గించుకుంటున్నాడు. ఎందుకంటే దేవునిలో ఉన్నవారు, దేవునిలో క్రీస్తులో ఉన్న క్రైస్తవ్యంలో ఉన్నటువంటి వారు పాపం చేయటానికి భయపడడు. కానీ క్రీస్తు ఎవరి జీవితంలో ఉంటూ ఉంటారో వారు పాపం చేయాలంటే అసలు ఆలోచన కూడా వారికి రాదు. ఎందుకు ఈ పాపం చేయాలన్నటువంటి ఆలోచన రాకుండా ఉండాలంటే మనం ఎలా ఉండాలంటే ప్రతిరోజు ప్రార్థన చేయాలి. మరి ఎలాంటి ప్రార్థన చేయాలి? పరిసయ్యుని వలె ప్రార్థన చేయాలా? కాదు. మరి ఎలాంటి ప్రార్థన చేయాలి మనము? సుంకరి వలె తగ్గింపు. ఎలాంటి ప్రార్థన? సుంకరి ఏ విధంగా అయితే తగ్గించుకొని తనను తాను తగ్గించుకొని దేవుని నామాన్ని ఎదుట వినయముగా భయముతో ఆ వణుకుతో నిలబడి ఏ విధంగా అయితే ప్రార్థించాడో ఆ విధంగా మనము ప్రార్థించాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన ప్రార్థనకు ప్రతిఫలము నిస్తాడు. కానీ మనలో హెచ్చింపు ఉంచుకొని మనమే గొప్పవారం అనేసి దేవుని ఎదుట నేను నెల నెల దశమ భాగం పడేస్తున్నాను, నేను ప్రతిరోజు వారానికి రెండు సార్లు ఉపవాసం ఉండేస్తున్నాను. ఎందుకు ఆ ఉపవాసం? ఎవరు ఉండమంటున్నారు మిమ్మల్ని? నీలో తగ్గింపు లేదు, నీలో ప్రేమ లేదు, నీలో భయము లేదు, నీలో భక్తి లేదు. నీకు తగ్గించుకొని జీవించే జీవితమే నీకు లేనప్పుడు నువ్వు ఉపవాసం చేస్తే ఏంది, నువ్వు ఉపవాసం చేయకపోతే ఏంది, నువ్వు దశభాగం ఇస్తే ఏంది, దశ భాగం ఇయ్యకపోతే ఏంది? నువ్వు దేవుని ఎదుట నువ్వు తగ్గించ తగ్గించుకొని నీలో తగ్గింపు భయము లేనప్పుడు నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీ హెచ్చింపు తగ్గింపు పడుతుంది. అయితే ఈ ఉపమానాన్ని బట్టి మనం ఏమని నేర్చుకోవాలంటే తనను తాను హెచ్చించుకున్న వారు తగ్గింపబడతారు, తనను తాను తగ్గించుకున్న వారు హెచ్చించబడతారు పడతారు. ఎందుకంటే భూమిని ఆకాశమును సృష్టించినటువంటి యెహోవా యొక్క పరిపాలనలో మనం ఉన్నాము కాబట్టి మనము ఎప్పుడు దేవునికి విధేయులుగా, దేవుని యందు భయము, భక్తి, వినయ విధేయతలు కలిగి ఆయనలో మనం ఎప్పుడు తగ్గించుకుని ఆయనను హెచ్చిస్తూ మాత్రమే జీవించాలని ఇట్టి వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్. ఆమేన్.